హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు పొనగంటి ఆకు గురించి చెబుతున్నాను. మీకు తెలిసే ఉంటుంది పొనగంటి ఆకు. ఈ ఆకుకూరల్లో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి కలిగింది పొనగంటాకే. అనారోగ్యాల నుంచి మనల్ని రక్షించేందుకు పొనగంటి కూర ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని తరచూ ఆహారంలో చేర్చుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. పొనగంటి ఆకుకూరల్లో ఆరోగ్యానికి మేలు చేసే betacarotene, iron, fibre, calcium, vitamin C, ఏలతో పాటు vitamin A, B six, C, folate, potassium, iron, magnesium దీని నుంచి సమృద్ధిగా దొరుకుతాయి. పొనగంటి కూరలో అనేక పోషకాలు ఉంటాయి. అందువల్ల మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తం బాగా తయారయ్యేలా చూస్తుంది. రక్త సమస్య ఉన్నవారు రోజు ఈ ఆకుకూర తీసుకోవడం వల్ల రక్తం వృద్ధి చెందుతుంది. అధిక శరీర వేడి, తలనొప్పి తగ్గడానికి పొనగంటి ఆకులలో తయారైన తై తైలం ఉపయోగిస్తారు. ఇది శీతలీకరణ ప్రభావం కలిగి ఉండడం వల్ల ఒంట్లో వేడికి మంచి ఉపశమనం లభిస్తుంది. ఇది నలభై ఎనిమిది రోజుల పాటు పొనగంటి ఆకుకూర తింటే శరీరానికి అవసరమైన ఖనిజాలు, పోషకాలు అధిక మోతాదులో అందుతాయి. చర్మ సౌందర్యాన్ని పెంపొందించడంలో బాగా సహాయపడతాయి. అధిక బరువు తగ్గాలనుకున్న వారు రోజు తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారు. శరీరంలోని కొవ్వు కరుగుతుంది. ఇది కంటి చూపును పెంచుతుంది, కంటి సమస్యలను తగ్గిస్తుంది. పొనగంటి కూరలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. రోజు కంప్యూటర్ కంప్యూటర్ దగ్గర కూర్చునే వాళ్లకు ఈ ఆకుకూర తినడం వల్ల ఎంతగానో ప్రయోజనం కలుగుతుంది. ఇలా చేస్తారా ఫ్రెండ్స్? మీరు ఈ ఆకుకూరను తీసుకోవడం వల్ల మనకు ఎన్ని ప్ర ఉపయోగాలు ఉన్నాయో తెలుస్తుంది కదా. ఓకే, ఇలా చేస్తే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.